కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమిల్లి గ్రామానికి చెందిన గారా కుమారి కువైట్ వెళ్లి అక్కడ పడుతున్నటువంటి చిత్రహింసలపై రహస్యంగా వీడియో తీసి తన బంధువులకు పంపించింది. నాకు సరిగ్గా తిండి పెట్టడం లేదు, చంపేసేలా ఉన్నారు, నన్ను కాపాడండి, పిల్లల వద్దకు చేర్చాలి అంటూ కన్నీటి పర్యంతమైంది. భర్త మృతితో గారా కుమారి పిల్లల పోషణ కుటుంబం భారం తనపై పడటంతో బతుకు తెరువు కోసం పిల్లలను తన తల్లికి అప్పగించి పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని జబ్రాలీ హమ్మద్ నగరంలో ఒక ఇంట్లో పనికి వెళ్ళింది. తాను పలు సమస్యలు ఎదుర్కొంటున్నట్లుగా చిత్రహింసలకు గురవుతున్నట్టు వీడియో ద్వారా బాధితురాలు తెలిపింది.
ఏజెంట్ని పట్టుకున్న మొత్తం ఏజెంటు మోసం చేశాడు సార్. ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది, అన్నం పెట్టదు, ప్రతి ఏ రోజు కూడా అన్నం తిననివ్వదు. పని ఒక బాబమ్మ ఒక బాబుని చూసుకోవాలి, ఇంకో మనిషి ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పిన మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు, అందరికీ నేనే చెయ్యాలి, పని అంతా నేనే చెయ్యాలి. ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు. వేరే నెంబర్ నుంచి చేసినా కానీ రెండు లక్షలు కట్టు, రెండు లక్షలు కడితే పంపిస్తాను అనేసి అన్నాడు సార్. మా అమ్మ కొంట్లో బాగాలేదు, నేను వెళ్ళిపోవాలి అనేసి అంటే, మేడం నువ్వు ఇక్కడ నిన్ను ఇక్కడ చంపానే చంపేస్తాను కానీ ఇంటికి పోనివ్వను అని అంటుంది సార్ అంటుంది సార్. ఎలా సార్ నిన్ను అక్కడే ఉంటే చంపేస్తారు సార్, నా పిల్లల్లో నన్ను కలపండి సార్, నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్, మీరు పంపిస్తారని ఇప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తున్నాను సార్. లోకేష్ సార్, నన్ను ఎలాగైనా ఇంటికి పంపించండి సార్. నాకు ఏ రోజు అన్నం పెడతలేదు సార్, నన్ను హింసించేస్తుంది సార్, హింస చేసేస్తుంది. ఏడు నెలల నుంచి కూడా టార్చర్ చేసేస్తున్నారు. ఏమన్నా మాట్లాడదామన్నా భయంకరంగా బాధ పెట్టేస్తున్నారు. ఒకసారి అయితే రూమ్లో పెట్టేస్తారు సార్, నాకు అన్నం పెట్టరు సార్. నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్ లోకేష్ సార్, మీరు పంపిస్తారని మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సంపాదిస్తున్నాను సార్. ఇలా చేస్తే మీకు మీకు అందుతుంది అనేసి చెప్పారు సార్, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను సార్. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నానని తెలిసిన నా ఫోన్ లాగేసుకుంటారు సార్. నన్ను ఎలాగన్నా కాపాడండి సార్ లోకేష్ సార్. నేను వచ్చి ఏడు నెలలు అవుతుంది సార్, ఏడు నెలల నుంచి ఇలా టార్చర్ చేసేస్తున్నారు సార్. నేను ఇక్కడ నోరు చేసి ఇప్పుడు ఈ వీడియో కూడా చేయలేకపోతున్నాను సార్ గట్టిగా. ఇప్పుడు నేను నా మాటలేని బండి అంటే కొట్టేస్తారు మళ్ళీ వచ్చి. నన్ను తొందరగా నన్ను విడిపోయండి సార్. నమస్తే సార్.